హలో ఫ్రెండ్స్, మొత్తం గుడిమల్కాపూర్ది ఫ్లేవర్ది కూడా తీసిన. మీకు టమాటా రేట్లు కూడా ఎనుకో మొత్తం వీడియోలో లాస్ట్లో ఉన్నది. టమాటా మొత్తం రేట్ ఏమున్నది అనేది అది కూడా వేసాను. టమాటా రేట్లు మార్కెట్లో ప్రైస్ ఏం నడుస్తుంది, ట్రే ఎంత నడుస్తుంది అని అది కూడా వేసాను. గుడిమల్కాపూర్ పువ్వులది మొత్తం వేసాను. టమాటాది కూడా మొత్తం వేసాను. బ్యాక్ సైడ్ మొత్తం ఎంత, ఏ ట్రే ఎంత నడుస్తుంది అనేది అది కూడా ఉన్నది. మొత్తం వీడియో మొత్తం చూస్తే మొత్తం లాస్ట్లో కనిపిస్తుంది మీకు. హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు లేట్ వచ్చాను కొంచెం మార్కెట్కి. 29 తారీఖు 7వ నెల 2025 గుడిమల్కాపూర్లో. బయట చూడండి, మొత్తం ఇట్లా అమ్ముతున్నారు బతుకమ్మ పూలు కంప్లీట్గా. ఇట్లా మీరు బయట కూడా తీసుకోవచ్చు బతుకమ్మది కంప్లీట్గా. ఇక సైజ్ బట్టి ఉన్నది, 60, 70, 50 ఇట్లా నాలుగు మూడు ఇట్లా వేస్తున్నారు. టోటల్గా బతుకమ్మ పువ్వులు అన్నీ ఉన్నాయి ఇట్లా బయట గుడిమల్కాపూర్లో. చూస్తారుగా, ఇగో మొత్తం ఇగో బయట ఇట్లా పెట్టారు. లోపల కూడా ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. లోపల గేట్ ఎంటర్ అయితే రైట్ సైడ్లో ఉన్నది. ఇట్లా బయట మొత్తం కంప్లీట్గా పెట్టారు వీళ్ళు. చూస్తారుగా, చాలామంది ఇట్లా మొత్తం గుడిమల్కాపూర్లో. చూస్తారుగా, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. మీరు చేస్తేనే నేను కొత్త కొత్త వీడియోలు చేయాలనిపిస్తుంటుంది. ఎర్లీ మార్నింగ్ మీకోసం ఎర్లీ లేచి వెళ్ళడం, పని వదిలేసి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి, ఎక్కువ రీచ్ అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? అందరు బాగుంటారని కోరుకుంటున్నాను. ఇక గుడిమల్కాపూర్లో చూస్తారుగా, 50 రూపీస్ ఈచ్ వన్, 50 రూపాయలు ఒకటి, 51 ఈచ్ వన్. ఇది 50 రూపాయలు ఒకటి. ఈరోజు 29 తారీఖు 9వ నెల 2025. ఇగో ఇట్లా అమ్ముతారు, చూస్తారు కదా. లేడీస్ ఇట్లా మూరలు కూడా అమ్ముతారు ఇక్కడ చాలా మంది. చూస్తారు కదా, రష్ ఆట వచ్చింది. ఇక అన్ని పూల లోడ్లు వచ్చినాయి మార్కెట్లో. 7 అవుతుంది, కొంచెం లేట్ అయిపోయింది వచ్చే వరకు. చూస్తారు కదా, మొత్తం బండ్ల లోడ్ ఉంది మొత్తం టోటల్గా. చూస్తారు కదా, జనాలు రష్ ఆట అవుతుంది, రేట్లు అవుతున్నాయి చూద్దాం ప్రజెంట్. చూస్తారు కదా, ఇగో మార్నింగ్ 7 అవుతుంది. ఇక చూస్తారుగా, గుడిమల్కాపూర్లో 60 రూపాయల కిలో నడుస్తుంది, 60, 70 నడుస్తుంది ప్రజెంట్. ఇగో ఫస్ట్ క్వాలిటీ 70. ఇగో ఇది 60 రూపాయల కిలో హోల్సేల్, 29 తారీఖు 9వ నెల 2025. ఎట్లానా? ఇగో 50 రూపాయలు అంట. ఎల్లో చామంతి కదా ఇది, 50 రూపాయల కిలో. అది 100 రూపీస్ కేజీ అంట, 100 రూపాయల కిలో, 100 రూపీస్ కేజీ. ఇది 50 రూపీస్ కేజీ ప్రజెంట్. చూస్తారు కదా, అది 50 రూపాయల కిలో ఇస్తారు హోల్సేల్. ఈ రోజు ప్రైస్ 29 తారీఖు 9వ నెల 2025. అది ఎట్లనే? 100 రూపాయల కిలో అంట హోల్సేల్, ఫస్ట్ క్వాలిటీ. చూస్తారుగా రేట్లు ప్రజెంట్. ఇగో గుడిమల్కాపూర్లో 7 అవుతుంది ప్రజెంట్. అడ్డాస్తుంది పబ్లిక్. చూస్తారు కదా. సో ఇది కూడా 600 రూపాయల కిలో వస్తుంది ప్రజెంట్, 150 రూపాయల పావు కిలో. చూస్తారు కదా ప్రజెంట్ రేట్లు. అన్న, ఎట్లా కిలో ఇది?
ఏదైనా ఎట్లా కిలోనే? 100, 100 రూపీస్ కేజీ అంట హోల్సేల్, 100 రూపీస్ కేజీ ప్రజెంట్. ఇది ఎట్లనే? ఇది 150 అంట హోల్సేల్ కేజీ, 150 రూపాయల కిలో. ఇది 300 రూపీస్ కేజీ అంట ఈ రోజు ప్రైస్. చూస్తారు కదా, 300 రూపాయల కిలో హోల్సేల్, 300. ఎట్లనే? 160 రూపాయల కిలో అంట హోల్సేల్, 160 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారు కదా, 160 రూపాయల కిలో హోల్సేల్.
150 రూపాయలు వస్తుంది.
ఇగో 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్, 150 రూపీస్ కేజీ హోల్సేల్.
100 రూపాయలు వేసుకో, ఎన్ని వేయాలి?
అగో అది 100 రూపాయల కిలో అంట హోల్సేల్. చూస్తారు కదా, 150 రూపాయల కిలో అది హోల్సేల్. 100 రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారు కదా, ఇది 100 రూపాయల కిలో హోల్సేల్. గుడిమల్కాపూర్, 29 తారీఖు, 9వ నెల, 2025. ఇవి చూస్తారు కదా, 150 రూపాయల కిలో అంట హోల్సేల్. చిన్న సైజు ఉంది, చూస్తారు కదా, 150 రూపీస్ కేజీ హోల్సేల్, 100 rupees KG, 150 rupees KG. జనాలు మార్నింగ్ 7 అవుతుంది, ఫుల్ ఉన్నారు. ఒక 7 అవుతుంది మార్నింగ్. 50 రూపాయల కిలో అంట, 150 rupees KG.
Wholesale rate.
Wholesale rate, wholesale rate, 150 రూపాయల కిలో అంట హోల్సేల్ రేట్, గుడిమల్కాపూర్. ఇగో 60 రూపాయల కిలో అంట, సెకండ్ క్వాలిటీ ఇది. చూస్తారు కదా, సెకండ్ క్వాలిటీ 60 రూపాయల కిలో. ఇది 150. ఇక 150 రూపీస్ కేజీ అంట wholesale. First quality 150, second quality ఏమో 60 రూపీస్ కేజీ హోల్సేల్. రావాలి, తొందరగా తీసుకుపోవాలి. గుడిమల్కాపూర్ నుంచి పువ్వులు తీసుకుపోయి అమ్ముకోవాలి పండుగ పూట. 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్, 150 rupees KG wholesale, 150 rupees KG. అది ఎట్లా?
ఇది 200.
200 రూపాయల కిలో అంట హోల్సేల్, 200 రూపీస్. 350 రూపీస్ కేజీ అంట హోల్సేల్, గుడిమల్కాపూర్. చూస్తారు కదా, 350 రూపాయల kilo wholesale, 350 rupees KG wholesale. 70 అంటారు, 70 అంటారు కానీ 70 చెప్తారు కానీ ఆడ 60 రూపీస్ కేజీ ఇస్తారట. చూస్తారు కదా, 60 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ బంతి. ఆరెంజ్ ఎట్లా నడుస్తుంది?
60 రూపాయలు.
ఆరెంజ్ 50 రూపీస్ కేజీ నడుస్తుంది ఆవిడ హోల్సేల్. ఇగో షాప్ చూస్తారు కదా, పక్క గుడిమల్కాపూర్. ఇవి చూస్తారుగా, 300 రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారుగా, వైట్ చామంతి 300 రూపీస్ కేజీ. ఇది 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారుగా, 150 రూపీస్ కేజీ హోల్సేల్. ఇది కూడా 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తారు కదా.
జరగండి నాయన, జరగ.
పెద్దమ్మ జరుగు. ఇక లిల్లీ చూస్తారు కదా, 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో చూస్తారు. ఈ రోజు ప్రైస్ 150 రూపీస్ కేజీ. ఇక అన్ని 150 ఇట్లా నడుస్తుంది, 100, 150 రూపాయలు నడుస్తున్నాయి ప్రజెంట్. చూస్తారుగా, 150, 100 ఇట్లా నడుస్తున్నాయి ప్రజెంట్. డజా డజ్ 7 అవుతుంది. చూడండి, పబ్లిక్ చూడండి, మార్నింగ్ గుడిమల్కాపూర్లో చూస్తారు కదా, చూస్తారు కదా. ఇగో సెంటు గులాబీ చూస్తారు కదా, 250 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. సెంటు గులాబీ అంటే 250 రూపీస్ కేజీ. చూస్తారు కదా, సెంటు గులాబీ 250 రూపీస్ కేజీ హోల్సేల్ గుడిమల్కాపూర్, 250 రూపీస్ కేజీ, 250 రూపాయల కిలో సెంటు గులాబీ హోల్సేల్. ఇక బుల్లెట్ 350 రూపాయల కిలో అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో చూస్తారు, 350 రూపాయలు కిలో ఈ రోజు ప్రైస్. 20 తారీఖు 9వ నెల 2025. ఏ కాదు. చూస్తారుగా, మార్నింగ్ కూడా డజా డజ్ ఉన్నారు పబ్లిక్ గుడిమల్కాపూర్లో. ప్రైస్ కూడా తక్కువ ఉన్నాయి ప్రజెంట్, 150. బంతి పూలు ఏమో 50 రూపాయలు ఇట్లా నడుస్తున్నాయి ప్రజెంట్, 50, 60, 70 నడుస్తుంది. ఇగో 15 రూపాయలు అంటే లోటస్ ఈ రోజు 20 రూపాయలు నడుస్తుంది. Lotus 20 rupees each one lotus price, ఈ రోజు ప్రైస్ లోటస్. బంతి ఇగో 50 రూపాయల కిలో అంటే హోల్సేల్ లో 50 రూపీస్ కేజీ. 50 రూపాయల కిలో నడుస్తుంది బంతి. 50, 60, 70 నడుస్తుంది ప్రజెంట్. 50, 60, 70 బంతి. 100 రూపాయల కిలో అంటే wholesale, 200 rupees KG wholesale. చూస్తారుగా, 200 రూపీస్ కేజీ అంటే హోల్సేల్ ఇది. ఇక చూస్తారుగా, మార్నింగ్ కూడా ఎంత డచ్ ఆర్ట్ వచ్చింది మార్కెట్ ఈరోజు. చాలా పబ్లిక్ ఉంది చూస్తారు కదా, ఫుల్ రష్. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఉంటుండే. ఇక్కడ 7, 7, 7:15 అవుతుంది టైం. చూస్తారుగా, ఇక 100 కూడా ఇచ్చేస్తారు జనాలు. కాంపిటీషన్ నడుస్తుంది ప్రజెంట్. 150, 100 ఇట్లా చెప్పేస్తారు ప్రజెంట్. కాంపిటీషన్ బట్టి ఇస్తున్నారు రేట్లు. ఇక 150 అంట, ఒకవేళ 100 ఉన్నది ఇక్కడ 150 నడుస్తుంది ప్రజెంట్ రేట్లు. 100, 150. బంతి పూలు అయితే 60, 70, 50 నడుస్తుంది. ఇక మొగర చూస్తారు కదా, 600 రూపాయల కిలో అంటే హోల్సేల్ ఇది. 600 రూపీస్ కేజీ హోల్సేల్. ఇది 500 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారు కదా, ప్రజెంట్ డచ్ డచ్ ఉంది పబ్లిక్ చూస్తారుగా, హంగామా నడుస్తుంది ప్రజెంట్. పబ్లిక్ చూడండి ఎట్లున్నది. మార్నింగ్ కూడా 7, 7:15 అవుతుంది టైం గుడిమల్కాపూర్. చూడండి, మార్నింగ్ చూడండి టైం, వీడియో తీస్తాం కూడా టైం దొరుకుతుంది. చూస్తున్నా జగ లేదు ప్రజెంట్, ఫుల్ ఉన్నారు పబ్లిక్. చూస్తారు కదా, 7:15 అవుతుంది టైం. చూస్తారు కదా ఎట్లున్నది పబ్లిక్, జనాలు ఫుల్ రష్ ఉన్నది.
యూట్యూబరే?
యూట్యూబ్. ఇగో 60 రూపాయల కిలో అంటే 60 రూపీస్ కేజీ నడుస్తుంది. చూస్తారు కదా, నేను చెప్పలేనా, 50, 60, 70 నడుస్తుంది. 50, 60, 70 నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో కాంపిటీషన్ వల్ల. చూస్తారు కదా, ఈ పెద్ద బంతి చూస్తారు కదా, పెద్ద సైజు 100 రూపాయల కిలో. మొన్న కూడా 100 రూపాయల కిలో ఉండే, ఇప్పుడు 100 నడుస్తుంది ప్రజెంట్. చూస్తారు కదా, పెద్ద సైజ్ 100 రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో పెద్ద బంతి. చూస్తారు కదా, 100 రూపీస్ కేజీ. ఇది చూస్తారు కదా, 100 రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో. సేట్ దగ్గర తక్కువ ఉంది ప్రజెంట్. 100 rupees KG wholesale, గుడిమల్కాపూర్. ఇక చూస్తారు, ఇట్లా అమ్ముతారు మొత్తము. పూల లోడ్ వచ్చినాయి బాగా. 7:15 అవుతుంది టైం. చూస్తారు కదా, డచ్ అడ్డచ్చు ఉంది పబ్లిక్ ఇట్లా మొత్తం. ఒక అంత పువ్వులే మొత్తం. చూస్తారు కదా, కనిపిస్తుంది కదా, కంప్లీట్ పువ్వులే. ఇక లోడ్లో కూడా వచ్చినాయి ప్రజెంట్. 7:15 అవుతుంది టైము. ఇది చూస్తారు కదా, మొత్తం లోడు. ఎట్లన్నా గులాబ్? 250 నడుస్తుంది. చూస్తారు కదా, 250 రూపీస్ కేజీ నడుస్తుంది. ఇక్కడ చూద్దాం రేట్లు ఎట్లున్నా. ఇగో ఇది 60 రూపాయల కిలో అంట హోల్సేల్ ఇక్కడ షాప్ లో. మనం మొన్న కూడా తీసుకున్నాం కదా, 60 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారు, 60 రూపీస్ కేజీ ప్రజెంట్. 60 రూపాయల కిలో, 60 రూపీస్ కేజీ. 60 రూపాయల కిలో అంట, 60 రూపీస్ కేజీ హోల్సేల్. 60, 60, 60, 60. గుడిమల్కాపూర్ రావాలి, తీసుకుపోవాలి, అమ్ముకోవాలి పండుగ పూట. చూస్తారు కదా, ప్రజెంట్ 60 రూపాయలు నడుస్తుంది బంతి పువ్వు. 60, 50. థర్డ్ క్వాలిటీ ఏమో 50 రూపీస్ నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ ఏమో 60, 70. ఇక పెద్ద సైజు బంతి అంటే 100 రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ అన్ని రేట్లు. ఇగో 50 రూపాయల కిలో అంటే హోల్సేల్. చూస్తారు కదా, ఇది 50 రూపాయల కిలో హోల్సేల్, 50 రూపీస్ కేజీ. చూస్తారు కదా, 50 రూపీస్ కేజీ. ఇగో ఇది 30 రూపీస్ కేజీ అంట. చూస్తారు కదా, 30 రూపాయల కిలో అంట. 30 రూపాయల కిలో ఇచ్చేస్తారు వీళ్ళైతే. 30 రూపీస్ కేజీ హోల్సేల్
హోల్సేల్.
అనా? అగో అదే అను, 30 రూపాయల కిలో అమ్మితే ఏమొస్తుంది చెప్పు? బండి కిరాయి దొరకదు.
బ్యాగ్ 200 కిరాయి, మనిషికి 200, 400, 100 రూపాయలు వస్తున్నాయి, 300 మీకెళ్ళి వస్తున్నాయి.
కరెక్టే. ఇది చూస్తారు కదా, 200 రూపీస్ అంట. సైజ్ చిన్నగా ఉంది ఇది. 200 రూపీస్ చెప్తారు, 150 వరకు. బంతి ఎట్లా నడుస్తుంది సార్? 60 నడుస్తుంది. ఇగో బంతి 60 రూపాయల కిలో నడుస్తుంది ప్రజెంట్. చెప్పే 60, 70 ఇట్లా నడుస్తుంది ప్రజెంట్. ఇవి చూస్తారు కదా, చిన్న సైజు 100 రూపీస్ కేజీ అంట. 80 కూడా ఇచ్చేస్తారు వీళ్ళు. చూస్తారు, 100 రూపీస్ కేజీ అంట. చూస్తారు కదా, సైజ్ చిన్నగా ఉంది. ఇక 100 రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో. ఇక వేరే 100. ఇక బంతి పూలు 60, 70 నడుస్తుంది ప్రజెంట్. చూస్తారు కదా రేట్లు. మార్నింగ్ పూట 7:15 అవుతుంది. కనకాంబరాలు రేటు చూద్దాం ఈరోజు ఏం నడుస్తుంది. ఇవి చూస్తారు కదా, 300 నడుస్తుంది ప్రజెంట్. ఇది దీని రేట్ ఉన్నది మార్కెట్ లో 300 రూపీస్ కేజీ ఇది హోల్సేల్ లో. ఇది కూడా 300 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. 300, 350, 500, 500 అంట. 500 అంట, 300 అంట.
ఇగో కనకాంబరాలు ఈరోజు 2000 రూపాయల కిలో అంట హోల్సేల్. 2000 దిగింది ఒకటేసారి, మొన్న 4000 ఉండే. ఇగో చూస్తారుగా, 2000 రూపీస్ కేజీ అంట హోల్సేల్, 2000 రూపీస్ కేజీ కనకాంబరాలు, 2000 రూపాయల కిలో హోల్సేల్ ఈ రోజు ప్రైస్. ఇగో 250 అంట కిలో హోల్సేల్, 250 రూపీస్ కేజీ అంట ఇది. చూస్తారుగా, 250 rupees KG wholesale, 250 rupees KG wholesale. Velvet, velvet ఇక చూస్తారుగా, 60 రూపీస్ కేజీ అంట ఈరోజు వెల్వెట్. మన 120 ఉండే కదా, 60 రూపీస్ కేజీ అంట హోల్సేల్ ఇచ్చేస్తారు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ నడుస్తుంది ప్రజెంట్. 60 రూపీస్ కేజీ అంట హోల్సేల్. ఇది ఎట్లా?
ఇది 260.
260 అంట, 260 రూపీస్ కేజీ అంట ఇది. సెంటు గులాబీ, సెంటు గులాబీ 260 రూపీస్ కేజీ ప్రజెంట్ సెంటు గులాబీ రేట్ ఉన్నది. వెల్వెట్ ఏమో
270, 270.
రేట్ తగ్గింది. ఇది చూస్తారు కదా, ఇట్లా మూరలు కట్టి పెట్టి 150 రూపాయలు అంట, 150 రూపీస్ ఒకటి, 150 రూపీస్. చూస్తారు కదా, 150 రూపీస్ ఇది హోల్సేల్ గుడిమల్కాపూర్. చూస్తారుగా, మార్నింగ్ 7, ఓ సారీ భయ్యా, 7:20 అవుతుంది ప్రజెంట్. చూస్తారుగా, 7:20. జనాలు డచ్ డచ్ ఉన్నాయి. రేట్లు కూడా తక్కువ ఉన్నాయి ప్రజెంట్. రేటు దిగినాయి, మాల్ ఎక్కువ వచ్చింది, పువ్వులు ఎక్కువ వచ్చినాయి ప్రజెంట్. కాంపిటీషన్ ఎక్కువ ఉంది. ఇక్కడ సైడ్ కూడా చూడండి జనాలు ఎట్లున్నారు. బంతి పూలు సేటు ఇక 60 రూపాయల కిలో అంట, 60 రూపీస్ కేజీ నడుస్తుంది ఇక్కడ. చెప్పా కదా, ప్రజెంట్ 60 రూపాయల కిలో. చూస్తారుగా జనాలు, మార్నింగ్ 7:20 అవుతుంది ప్రజెంట్ టైము. ఇగో రోడ్లు వస్తున్నాయి, బాగా పువ్వులు వస్తున్నాయి ప్రజెంట్. కౌంటర్లు కూడా చాలా మంది ఉన్నారు ప్రజెంట్. చూస్తారు కదా, 7:20 టైం, గుడిమల్కాపూర్. ఇక తులసి చూస్తారు కదా, 50 రూపాయల కిలో ఇస్తారు హోల్సేల్ గా గుడిమల్కాపూర్లో. 60 చెప్తారు కానీ 50 ఇచ్చేస్తారు పాపం వీళ్ళు కూడా. చూస్తారు కదా. ఏ కదా 10కు 4, 10కి 4 అంట. ఇక్కడ చూస్తారు కదా, 10కి 4 ఇవి హోల్సేల్ లో గుడిమల్కాపూర్. ఇవి ఎట్లా? 200 రూపాయల కట్ట అంట హోల్సేల్ లో. చూస్తారు కదా, 200 రూపీస్ ఒక కట్ట గుడిమల్కాపూర్. ఇగో ఇట్లా మూరలు చెప్పినా కదా, ప్రజెంట్ మొన్న 150 ఉండే కదా, 120 ఇస్తారు ప్రజెంట్ వీళ్ళు. 30 తగ్గింది, 120 రూపీస్ ఇస్తారు ఇట్లా మూరలు. మీకు కావాలంటే బండి గుడి మల్కాపూర్లో వచ్చి తీసుకోవచ్చు. చూస్తారు కదా, 120 రూపీస్ ఇట్లా మూరలు ఇచ్చేస్తారు వీళ్ళు. పెద్ద సైజు ఉన్నాయి. చూస్తారు కదా, 60 రూపాయలు లడి అంటే ఇట్లా ఇస్తారు పాపం వీళ్ళు. 60 రూపాయలకి ఇస్తారు గుడి మల్కాపూర్లో. ఇగో ఇట్లా 60 రూపాయలకు ఒకటి ఇస్తారు. వచ్చి తీసుకోవచ్చు. డెకరేషన్ చూస్తారు కదా, 60 రూపాయలు ఒకటి. చూస్తారు కదా, 60 రూపాయలు. గుడిమల్కాపూర్లో చూస్తారుగా, వీళ్ళు ఇట్లా మూరలు అమ్ముకుంటారు. ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు మీరు మూరలు. అటు సైడ్ ఇటు సైడ్ అంతా ఉంటది. 50. లోపల బ్యాక్ సైడ్ కూడా ఇట్లా అమ్ముతారు బంతి పూలు. చూస్తారుగా, ఇట్లా కూడా తీసుకోవచ్చు. లోపల పోకుండా ఇట్లా బయట కూడా తీసుకోవచ్చు. లోపలనే బ్యాక్ సైడ్.
కయా కిలో दे रहे भैया?
40.
40 అంట, 40 అంట. వీళ్ళైతే డైరెక్ట్ ఇట్లా బండ్లలో పెట్టి ఇచ్చేస్తారు. 40 రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తురుగా, 40 రూపాయల కిలో ఇస్తారు వీళ్ళు. లోపల 60, 50 నడుస్తుంది. ఇక్కడ వీళ్ళు బండ్లు పెట్టి ఇట్లా అమ్మేస్తారు మార్కెట్లో. చూస్తురుగా, ఇగో ఇట్లా బండ్లు ఉన్నాయి ప్రజెంట్. పాపం లోపల పోకుండా జగా లేదు, అందుకని ఇక్కడ బయట పెట్టి అమ్ముతారు వీళ్ళు. చూస్తురుగా, ఇట్లా మళ్ళీ ఎవరు రైతులు తీసుకొచ్చి ఇట్లా డైరెక్ట్ అమ్ముకోవచ్చు కూడా మార్కెట్లో, మార్కెట్ తోటి మాట్లాడి. చూస్తురుగా ఎట్లా నడుస్తుంది ఇదిగో. కాజరా భయ్యా, ఎల్లో ఎట్లా నడుస్తుంది? ఎల్లో బంతి
40 రూపాయలు.
60 రూపాయలు నడుస్తుంది. ఇక చూస్తురుగా, గుడిమల్కాపూర్లో లోపల ఇట్లా అమ్ముతారు వీళ్ళు. చూస్తురుగా లోపల ఇక బతుకమ్మ పూలు మొత్తం ఇట్లా అమ్ముతారు లోపల. లోపల కూడా తీసుకోవచ్చు, బయట కూడా అమ్ముతారు వీళ్ళు. బయట కూడా తీసుకోవచ్చు బతుకమ్మలు. చూస్తురుగా, లోపల ఉన్నది, బయట ఉన్నది. గుడిమల్కాపూర్లో ఇట్లా అమ్ముతారు. 100కు 6, 7, 8, 9, 10. ఇక బండ్లు వచ్చినాయి గుడిమల్కాపూర్లో. చూస్తురుగా, రష్ రష్ ఉంది. చూస్తురుగా, మొత్తం లోడ్లు ఉన్నాయి, ఫుల్ రష్. ఏ కాదు. ఏ పంపిస్తా. ఇవి ఎట్లా ఇస్తారమ్మా మీరు? అమ్మా,
నేను ఇది 70లో చేస్తున్నా.
70 రూపాయలకు ఒక కట్ట, 70 రూపాయలకు ఒక కట్ట. పెద్ద సైజ్. అన్న చూస్తారు కదా, ఇది 200 rupees each one, each one 200 rupees wholesale Gudimalkapur. మొత్తం చూస్తారుగా, 200 రూపీస్ ఉంది. ఏదైనా కలర్ తీసుకోవచ్చు మనం. ఒక bouquet, one bouquet 200 rupees. ఇది కూడా 200 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఈ రోజు కూడా అదే రేట్ నడుస్తుంది, 200 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది ఈచ్ వన్ 50 రూపీస్ నడుస్తున్నాయి ఇవి, 50 రూపాయలు ఒకటి, ఈచ్ వన్ 50 రూపీస్. ఇది కూడా 50 రూపీస్ ఈచ్ వన్ నడుస్తున్నాయి ప్రజెంట్ మార్కెట్లో. ఇవి మొత్తం ఇవి 100 రూపాయలకు ఒకటి, అన్ని each one 100 rupees. One bouquet, one bundle, each one 100 rupees total. All colour 100 rupees each one. చూస్తారుగా, అన్నీ ఏదైనా ఒక బెండల్ తీసుకోండి, 100 రూపాయలకు ఒకటి నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఇది చూస్తారుగా, 20 రూపాయలకు ఒకటి నడుస్తుంది ప్రజెంట్. ఇది కూడా మార్కెట్లో 20 రూపీస్ నడుస్తుంది ఈచ్ వన్. ఒక కట్ట, one bundle, each one 20 rupees present మార్కెట్లో. ఇది కూడా 20 rupees, each one 20 rupees. One bundle, each one 20 rupees wholesale బెన్పై గుడిమల్కాపూర్. KG 30 rupees నడుస్తుంది హోల్సేల్లో ఇది. కేజీ 30 రూపీస్ నడుస్తుంది కేజీ. ఇది 50 రూపీస్ నడుస్తుంది. చూస్తారు కదా, అది 50 రూపీస్ ఈచ్ వన్ నడుస్తుంది ప్రజెంట్. ఈ రోజు కూడా 50 రూపీస్ నడుస్తుంది. మీకు వైట్ ఏమో 100 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది కూడా 100 rupees, each one 100 rupees, white colour.
ఇది ప్రజెంట్ మీకు 20 రూపీస్ నడుస్తుంది ఈచ్ వన్. 20 రూపాయలు నడుస్తుంది ఈచ్ వన్. ఇది కూడా ఈరోజు 20 రూపీస్ నడుస్తుంది హోల్సేల్లో. చూస్తారు కదా, 20 రూపీస్. మీకు గులాబీ 100 రూపీస్ కేజీ నడుస్తుంది. ఈరోజు కూడా 100 రూపీస్ నడుస్తుంది. 100, 120, 80 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఇది 200 రూపీస్ నడుస్తుంది each one. 200 rupees bundle నడుస్తుంది. ఈరోజు కూడా అదే రేట్ నడుస్తుంది present, 200 rupees each one bundle. ఇవి మీకు అన్నీ ఈరోజు కూడా 250 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. 250 rupees one bouquet. ఏ కలర్ తీసుకోండి మీరు, ఏదైనా కలర్ తీసుకోండి, 250 రూపాయలు ఒక్కొక్క bouquet. 250 rupees one bouquet. అన్నీ ఫ్రెష్ ఉన్నాయి, ఏక్సాల కలర్స్ ఉన్నాయి, మీకు అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏదైనా తీసుకోండి, 250 rupees each one, 250 rupees. Any items, any colours, 250 rupees each one. చూస్తారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్నీ 250 రూపాయలు ఒకటి టోటల్గా వీళ్ళ దగ్గర ఒక బోకే. వీళ్ళ దగ్గర ఓన్లీ డెకరేషన్ సామానే దొరుకుతుంది మొత్తం టోటల్గా, ఇలాంటివి దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఇది దీని రేట్ కాస్ట్లీ ఉంది. ఇది ఒకటేమో 350 rupees one bouquet, each one, one bouquet 350 rupees నడుస్తుంది ప్రజెంట్ ఈ బోకే. మీకు వెల్వెట్ చూస్తారు కదా, 60 రూపాయల కిలో, 70 రూపాయల కిలో నడుస్తుంది. 60 rupees KG, 70 rupees KG నడుస్తుంది ప్రజెంట్ బోకే ఇది వెల్వెట్. చూస్తారుగా, 500 రూపీస్ అంట, 500 రూపాయలకు పెట్టే 25 కిలోల బాక్స్ ఈరోజు. 420 రూపాయలు వస్తుందంట ప్రజెంట్. 420 చెప్తారు. 25 KG box 420 rupees, 25 KG. ఏక నెంబర్ ఇది, కొంచెం గట్టిగా ఉంది టమాటా. ఇంతకుముందు చూపించింది సెకండ్ క్వాలిటీ. ఇక మీకు 200 రూపాయల నుంచి 350, 200, 420 ఇట్లా నడుస్తుంది ప్రజెంట్ హోల్సేల్లో. First quality, second quality, third quality టమాటా, దాన్ని బట్టి రేట్లు ఉన్నాయి. ఇగో 350 చెప్తారు, 300, ఓ, 350 చెప్తారు, 300 ఇస్తారు ప్రజెంట్. ఇది చూస్తారు, ఇది కూడా గట్టిగా ఉంది. 350, 350 అంటారు. చూస్తారు, ఇగో 100 రూపాయలు అంటే అక్కడ కూడా చూపిస్తున్నా మీకు. సావు. ఇగో ఇది 100 రూపాయల కిలో అంట హోల్సేల్ గుడిమల్కాపూర్. చూస్తారుగా. ఇగో మచ్చది ఉంది, 250 రూపీస్ నడుస్తుంది. కొంచెం లైట్ మచ్చ ఉంది. చూస్తారుగా, 250 rupees box, 25 KG box ఈ రోజు 29 తారీఖు 9వ నెల 2025. చూస్తారు కదా. అవని ఇవి ఎట్లనే బెంగళూరు?
బెంగళూరు కూడా అంతే.
300 రూపాయలు అంటే బెంగళూరు 250, 300 ఇస్తారు ప్రజెంట్. బెంగళూరు టమాటా ఇది. చూస్తారుగా గుడి. ఇదిగో టమాటా చూస్తారుగా, 200 రూపాయలు పెట్టండి. ఇది 200 ఇచ్చేస్తారు. చూస్తారుగా, 200 రూపీస్ ప్రజెంట్. 200 రూపాయలు అంటే 25 కిలోల బాక్స్. ఇక చూడు, వీళ్ళైతే 200 ఇచ్చేస్తారు, 200 రూపాయల బాక్స్ ఇచ్చేస్తారు, 25 కిలోల బాక్స్. ఇగో 350 అంట, 25 కేజీ బాక్స్. చూస్తారు కదా, 25 కిలోలు 350 నడుస్తుంది ప్రజెంట్, 350.
చూస్తారుగా, అన్న మార్కెట్ లో ఉన్నాడు ప్రజెంట్. అన్న దగ్గర టమాటా ఇగో 250 రూపాయలు. ఇది 250 rupees, 25 kg box. ఇది కూడా 250, 300 అని చెప్తారు. అది బెంగళూరు టమాటా. ఇది ఎట్లా? అది కూడా సేమా? అది ఒకటే.
యూట్యూబ్ లో వస్తావా?